రెండు రెండు వందల పదిహేను స్ట్రెంత్ ఉన్నది. ఎనిమిది నలభై ఐదు గంటల వరకే ఎంట్రీ ఉంటుంది. ఆ తర్వాత పరీక్ష రాసే విధానం అనేది వాళ్ళు కోల్పోతారు. ఇదివరకు ఒక నిమిషం లేటు నిబంధన ఉండే, కానీ ఈ నెల ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ఇంటర్ వార్షిక పరీక్షలు అనేది నిర్వహించడం జరుగుతుంది. మరియు ఎగ్జామ్స్ సీసీ కెమెరా నిఘా మధ్యలో నిబంధనలు అనేది ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారంగా నిర్వహించడం జరుగుతుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఇప్పుడు అమల్లో లేదు, కానీ వేరే విధంగా దాన్ని అమలు చేయడం జరుగుతుంది. తర్వాత దగ్గరలో కూడా ఎలాంటి జిరాక్స్ సెంటర్లు ఉండకూడదు.
మన కాలేజీలో ఎంతమంది ఎగ్జామ్ రాస్తున్నారు?
కాలేజీలో రెండు వందల పదిహేను మంది.
ఉమ్.
ఎలక్ట్రానిక్ వస్తువులు తేకూడదు ఎవరు స్టూడెంట్స్, అందరూ వాచ్లు తేకూడదు.
ఉమ్.
ఇంకా ఏమి నిబంధనలు ఉంటాయి, ఇవన్నీ కూడా నిబంధనల ప్రకారంగా నడుచుకోవాలి. సీసీ కెమెరాల నిఘా మధ్యలోనే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది.